చప్పట్లు చప్పట్లు.
వివిధ వివిధ గ్రామాల కళాకారులు నేను చెప్పంగా వచ్చినారు. అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలు తెలుపుకుంటున్నాను కదా. జై. పూర్వములంకల జన్మించిన నా నామము సీతాయందురుగా.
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 అప్పుడు రావణ బ్రాహ్మణోత్తముల పిలిపించి తానడిగెనుగా.
అప్పుడు రావణ బ్రాహ్మణోత్తములు పిలిపించి తానడిగిరిగా.
అప్పుడు రావణ బ్రాహ్మణోత్తముల పిలిపించి తానడిగెనుగా.
అప్పుడు రావణ బ్రాహ్మణోత్తములు పిలిపించి తానడిగిరిగా.
సీతాలంకల చెల్లదనుచని శీఘ్రముగా వారుడిగిరిగా.
సీతాలంకల చెల్లదనుచును శీఘ్రముగా వారుడిగిరిగా.
కనకపు పెట్టెల నన్ను పెట్టియు గంగా నదిలో విడచిరిగా.
కనకపు పెట్టెల నన్ను పెట్టి గంగా నదిలో విడిచిరిగా.
అప్పుడు జనకుడు స్నానం బాడగ జడదారికి నేదట్టితిగా.
అప్పుడు జనకుడు స్నానం జడదారికి నే దట్టితిగా.
జడదారికి నే దట్టితిగా ఈ జగమంతయునే వెలసితిగా.
జడదారికి నే దట్టితిగా ఈ జగమంతటనే వెలిసితిగా.
జనకునింటిలో పెరిగితిగా భూ జగమంతయునే వెలసితిగా.
జనకునింటిలో పెరిగితిగా ఈ జగమంతటనే వెలసితిగా.
పూర్వములంకల జన్మించిన నా నామము సీతాయందురుగా.
పూర్వములంకల జన్మించిన నా నామము సీతాయందురుగా.
నా నామము సీతాయందురుగా.
నామము సీతాయందురుగా.
నా నామము సీతాయందురుగా.
నామము సీతాయందురుగా.
అమ్మా తల్లి, అమ్మా తల్లి, ఇదే పదివేల వందనములు.
సేవక చల్లగా వర్ధిల్లుము.
అమ్మా, మీ యొక్క నామాంకితము, మీ యొక్క పట్టణ సౌందర్యము, మీ యొక్క తండ్రి గారి పేరు తెలుపుము కదా.
నా యొక్క పట్టణమనగా మిథిలాపురి పట్టణం అందరు కదా. ఆ యొక్క మిథిలాపురి పట్టణమును పరిపాలించు నా యొక్క తండ్రి అనగా జనక చక్రవర్తి అందరు. నా నా యొక్క తల్లి అనగా సునాయన అందరు. నాకు ముగ్గురు చెల్లెలు కలరు. ఊర్మిళ, మాలవిక, శ్రుతకీర్తి అని ముగ్గురు చెల్లెలు కలరు కదా.
అమ్మా, మీరు ఇప్పుడు ఎటు వెళుతున్నారు?
మా యొక్క తండ్రి గారు నన్ను పిలువనంపారు, అందు నిమిత్తమే అతడికి వెలుచుంటిని కదా.
సరే, అటులే వెళ్ళరండి.
నాయన గారు, దండము నీకిద జనక దండము నను గన్న తండ్రి దయగుణశాలి, దండిగా దీవించుడి మీ అందకుండుటి చేరినాను యతి ముదమప్ప. నాయనగారు, మీకిదే వందనములు. నన్ను పిలిపించిన కారణం ఏమిటో తెలుపుము కదా.
పుత్రిక సీత, పుత్రిక సీత, నా మనములో ఒక సంకల్పము కలిగినది. యుక్త వయస్సు నీకు వచ్చడం చేత నీ యొక్క కళ్యాణము చేయించాలనే ఒక సంకల్పం కలిగినది. అందుకు నీ యొక్క అభిప్రాయం తెలుపు కదా.
నాయనగారు, నాకు వివాహం చేస్తానని నీ యొక్క మనమున తలుచుకుంటివా?
అవును సీత,
ఆయనే కానీ నేను ఒకటి చెప్పని వినుము. నేను వివాహం చేసుకుంటాను, కానీ ఒకటి, నేను చిన్న ప్రాయములో బంతి ఆట ఆడుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ యొక్క బంతి శివధనుసు కింద పడి ఉండేది కదా.
చెప్పు సీత. అవును
ఆ యొక్క శివధనుసును నా ఒంటి చేత లేవనెత్తి ఆ యొక్క బంతిని తీశాను. ఆ యొక్క శివధనుసును ఎవ్వరే కానీ కుంటి గుడ్డి గూని లేదనకుండా, బీద సాధన లేదనకుండా ఉన్నవారు కానీ లేని వారు కానీ ఆ యొక్క శివధనుసును ఎక్కు పెట్టి ఆ యొక్క శివధనుసును విరిసిన వారిని నాయన గారు నేను పరిణయం ఆడతాను. ఆ విధంగా గావించుము తండ్రి గారు.
పుత్రిక, పుత్రిక, శివధనస్సును విరిచిన వారిని మాత్రమే కళ్యాణం ఆడదాం అంటున్నావా?
అవును కదా, ఎవరైనా సరే.
అలాగే నీ సంకల్పము, నీ కోరిక ప్రకారమే అలాగే రాజరాజాలందరికీ కూడా వర్తమానం పంపించి దానికి స్వయంవరం ఏర్పాటు చేయొద్దు కదా.
పావనురాలను రా మహాత్మా, పావనురాలను రా, పావనురాలను రా మహాత్మా, పావనురాలను రా మహాత్మా, పావనురాలను రా, పావనురాలను రా మహాత్మా, పావనురాలను రా. తండ్రివి నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, తల్లివి నీవే, గురువు దైవం అన్నీ నీవే, గురువు దైవము అన్నీ నీవే. పావనురాలను రా మహాత్మా, పావనురాలను రా, పావనురాలను రా మహాత్మా, పావనురాలను రా. జై బోలో రాజా రామచంద్ర భగవానికి.